ఓకే ఫ్రెండ్స్, మెల్లగా చేతులు కళ్ళపైన పెట్టుకున్నాం నెమ్మదిగా. 5 సెకండ్స్ ఉంచుకోండి. అలాగే 5, 4, 3, 2, 1, 0. చేతులు తీసి కళ్ళు తెరుద్దాం. సారి పత్రి గారికి ధ్యాన కేంద్రం చెప్పాలి. క్లాప్. బయటకు పెట్టుకుని మనందరము చక్కగా సామూహిక ధ్యానం చేసుకున్నాము. ప్రతి బుధవారము సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధ ఉంటుంది. మనందరము ఆధ్యాత్మికంగా మన జీవితాన్ని కొనసాగిద్దాము. బాగా వినడం నేర్చుకోవాలి. ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ వినడం అనేది చాలా గొప్పది. ఈరోజు ధ్యాస శాస్త్రం గురించి తెలుసుకుందాం. నేను మాట్లాడేది మీ గురించి అన్నమాట. కాకపోతే మీరు మారినా అర్థం కాకపోయినా నాకైతే లాభం ఉంటుంది. ఎట్లా? నేను మీకు జ్ఞానాన్ని పంచితే నాకు జ్ఞానం వస్తుంది, ఇస్తే వస్తుంది. మీరు వింటే, మీరు ఆచరించగలిగితే, దాన్ని నమ్మితే, విశ్వసిస్తే మీకు కూడా ఎన్నో లాభాలు.
ధ్యాస శాస్త్రం, శ్వాస మీద ధ్యాస. ధ్యాసను శ్వాస మీద పెట్టినప్పుడు అది ధ్యానం అవుతుంది. మన ధ్యాస శ్వాస మీద లేనప్పుడు పరధ్యానం. మన పొద్దు నుంచి కళ్ళు తెరిచినప్పటి నుంచి ఇంతవరకు మనందరం పరధ్యానంలో ఉన్నాం. మనసు బయట తిరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఏదో మీ ఓపిక మీద మీ శ్రద్ధ అనుకోండి, కొద్దిసేపు శ్వాస మీద పెట్టిందనమాట ధ్యాస, ధ్యానం చేసుకున్నాం. మళ్ళీ ఎక్కడ పోతుంది మన ధ్యాస? శ్వాస మీద నుంచి బయటికి వెళ్తున్నది, అంటే పరధ్యానంలో ఉన్నాం. ఇంకా ధ్యానం చేయని వాళ్ళు ఎప్పుడూ పరధ్యానంలో ఉంటారు. అందుకే వాళ్ళకు ఆ రోగాలు, కష్టాలు, సమస్యలు, దుఃఖము అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు చెప్పుకోరు. మన ధ్యాసను, మన కాన్సన్ట్రేషను, మీ ఆలోచనలు ఎక్కడ పెడితే అక్కడ సృష్టి జరుగుతుంది. మన ధ్యాసను ఎక్కడ కేంద్రీకరిస్తామో అక్కడ నీవు అనుకున్నది అక్కడ సృష్టించబడుతుంది. దీన్ని ధ్యాస శాస్త్రం అంటాం. మన ధ్యాసను పెళ్లి మీద పెడితే పెళ్లి జరుగుతుంది. పిల్లల మీద ధ్యాస పెడితే పిల్లలు పుడతారు. ఇంటి మీద ధ్యాస పెడితే ఇల్లు సృష్టించబడుతుంది. మన బట్టల మీద ధ్యాస పెడితే మనకు బట్టలు దొరుకుతాయి. దేని మీద ధ్యాస పెడతామో అది అక్కడ సృష్టించబడుతుంది. అప్పుడేనా అంటే నీ ఎమోషన్ బట్టి, నీ ఇంట్రెస్ట్ని బట్టి, నీ శ్రద్ధను బట్టి అది జరుగుతుంది. నేను చనిపోతానేమో, ఇంకా బతకను, నాకు జబ్బు ముదిరింది అని మీ ధ్యాసను సావు మీద పెడితే, మరణం మీద పెట్టినప్పుడు మరణం సంభవిస్తుంది. అంటే మనకు మనమే మన సావును మనమే సృష్టించుకుంటున్నాం అన్నమాట. మళ్ళీ మనం భూమి మీదకి రాకముందు నేను భూలోకం వెళ్ళాలి అని మన ధ్యాసను అటువైపు పంపినప్పుడు మనం భూమి మీదకి వచ్చి ఇలా ఉన్నాం. అంటే నీకు జరిగే ప్రతి విషయము నీవు సృష్టించుకున్నదే అని ఈ ధ్యాస శాస్త్రం చెప్తున్నప్పుడు అది మనకు బుర్రకెక్కదు. అది చాలా కష్టం అర్థం చేసుకోవడం. ఎంతో సాధన చేసే తప్ప అర్థం కాదు. అది అర్థం అవుతుంది కానీ దాన్ని మనం నమ్మమన్నమాట. దాని మీద విశ్వాసం ఉండదు. నా సావు నేనే కోరుకుంటున్నా అని నమ్మము.
మరి అటువంటి వల్ల నమ్మి ప్రతి విషయాన్ని నా ధ్యాసను ఎటువైపు పెడితే అక్కడ సృష్టి జరుగుతుంది, యాక్సిడెంట్ జరుగుతుందేమో, నా కాలు ఇరిగిపోతుందేమో యాక్సిడెంట్ అని నీ ధ్యాసను అటువైపు పెట్టినప్పుడు నీకు యాక్సిడెంట్ అవుతుంది, నీ కాలు ఇరిగిపోతుంది. నా కళ్ళు కనపడవు ఇంకా అని పదే పదే ధ్యాసను అటువైపు పెట్టినప్పుడు కళ్ళు కనపడకుండా అవుతాయి. నేను ఇంకా వృద్ధాప్యం వచ్చింది, నా కళ్ళు కనపడవు, పళ్ళు ఊసిపోతాయి, నేను ఇంకా ఎక్కువ రోజులు కూడా బతికేది లేదు అని మన ధ్యాసను అక్కడ పెట్టినప్పుడు అవి కూడా జరుగుతాయి. అంటే మన ధ్యాస మీద ఎరుక ఉండాలి. దీన్ని ధ్యాస శాస్త్రాన్ని అభ్యాసం చేసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి దాన్ని. ఆ దాశమేష రాదు అది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నేను ఈరోజు ధ్యాసను ఎటువైపు పంపాలి, దేన్ని సృష్టి చేసుకోవాలి, అది జరుగుతుందా లేదా, నేను ఒకటి అనుకున్నా అది ఎందుకు జరుగుతలేదు, జరగాలి కదా అని దాని మీద మీకు విచారణ జరిగినప్పుడు మీరు దాన్ని అభ్యాసం చేయగలుగుతారు. ఏదన్నా జరగకోకో, ఏమన్నా చెడిపోకోకో, నేను మాత్రం దేనికి సంబంధం లేదు, ఎప్పుడో ఒకసారి చనిపోతా, ఉండనే ఉండను, ఉన్న రోజులు తిని పాడుకుంటే అయిపోతుంది, ఇంకా అంతకన్నా ఇంకేముంది అని ఆలోచించినప్పుడు, ధ్యాస అట్లా పెట్టినప్పుడు మన జీవితం అటువైపే పోతుంది. మీ జీవితం మారాలంటే మీ ధ్యాస మరల్చుకోవాలి. మీ దృష్టిని బట్టి సృష్టి అని పత్రిగారు గొప్ప గొప్ప గురువులు చెప్పినప్పుడు మనం కొద్ది దాని మీద ధ్యాస పెట్టి, అరే నా దృష్టిని ఎట్లా వైపు పంపితే అక్కడ సృష్టి జరుగుతుంది, నాకు ఏదైనా జరిగిందంటే నా దృష్టి సరిగ్గా లేనట్టుంది, నేను సరిగ్గా ఆలోచించలేకపోయినా, జబ్బు వచ్చినప్పుడు నేను ఇంకా భయపడుతున్నా అంటే మనిషి ఎంత అజ్ఞానంలో ఉండడో మనం బాగా అర్థం చేసుకోవాలి. చెప్పినవి కూడా అర్థం చేసుకొని దాంట్లో జీవించలేకపోతున్నాడంటే ఇంకా ఎవరు చెప్తే వింటాము, ఎప్పుడు మనం ఆధ్యాత్మికంగా బాగుపడతాము? ఈ ధ్యాస శాస్త్రంలో మూడు ఉన్నాయి: సృష్టి, స్థితి, లయ. ఒక దాని మీద మనము ధ్యాస మరల్చినప్పుడు ఈ సృష్టి స్థితి లయ అయిపోయినాక మన ధ్యాసను ఉపసంహరించుకుంటాం. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఉపసంహరించుకోవడం అంటే నీ ధ్యాసను అటు నుంచి మనం రిటర్న్ తెచ్చుకుంటాం, మన ఆలోచన మన దిక్కు మలుపుకుంటాం. ఇంకా నేను షాప్కి వెళ్ళి సెల్ ఫోన్ కొనుక్కోవాలి అని మీ ధ్యాసను సెల్ ఫోన్ మీద పెట్టినప్పుడు, కొనుక్కోవాలి షాప్కి వెళ్ళాలి అని మీరు ధ్యాసను పెట్టి ఉపసంహరించుకుంటాం. ఉపసంహరించుకున్నప్పుడు నీకు సెల్ ఫోన్ మాత్రమే కొనుక్కోగలుగుతావు, ఇంక ఎలాంటి వస్తువులు కొనవు ఆ రోజు నువ్వు. ఎందుకు? నీ ధ్యాస సెల్ ఫోన్ కొనుక్కోవాలని చెప్పి తర్వాత నెక్స్ట్ సెకండ్ ఏం చేసినావు, నీ ధ్యాసను ఉపసంహరించుకున్నావు, నీ వైపు తెచ్చుకున్నావు, దాన్ని అయిపోయింది, అది ఆడి వరకే కట్ అవుతుంది. అంటే సృష్టిలో ప్రతి జీవాత్మ కూడా చీమ, దోమ, ఏనుగు, మానవులు, రాక్షసులు, మునులు, ఋషులందరూ కూడా ధ్యాస శాస్త్రంతో జీవిస్తున్నాం మనం. మన సంకల్పం చేత నడపబడుతుంది మన జీవితం. ప్రతి పక్షి కూడా సంకల్పించుకుంటాయి ఆహారాన్ని, ధ్యాసను అటువైపు పెడతాయి. పెట్టినప్పుడు దానికి ఆహారం దొరుకుతుంది. ఆ పక్షి గూడు కట్టుకోవాలని చెప్పి ధ్యాస ఆ గూడు మీద పెట్టినప్పుడు గూడు సృష్టించబడుతుంది. అంటే ప్రతి విషయాన్ని మనమే సృష్టించుకుంటున్నాము. చావు పుట్టుకలతో సహా, మన పిల్లలతో సహా, మీకు ఏదైతే ఈ జన్మలో ఏదైతే మీరు తీసుకున్నారో మంచి కానీ చెడు కానీ మీరే సృష్టించుకున్నారు. మీ ధ్యాస శాస్త్రాన్ని ఉపయోగించుకొని మీ ధ్యాసను అటువైపు మలిపి దాన్ని మీరు దగ్గర తెచ్చుకున్నారు. కానీ ఈ సృష్టి స్థితి లయ కారకుల మనం. శివుడు ఒక్కడే సృష్టి స్థితి లయ కారకుడు కాదు. ప్రతి మనిషి కూడా, ప్రతి మానవుడు కూడా శివుడు లాంటి వాళ్ళే. మనం కూడా సృష్టి స్థితి లయ కారకుల మనం. మనకు ఆ విద్య తెలియక, దాన్ని నేర్చుకోలేక మనం చిన్న చిన్న సృష్టించుకుంటున్నాం అన్నమాట. బతుదెరువు కొరకు సృష్టించుకుంటున్నాం. జీవనోపాధి కొరకే మన ధ్యాసను అటువైపు పెట్టి నాకు ఇంత అన్నం ఉంటే చాలు, ఇల్లు ఉంటే చాలు అని ఆ చిన్న చిన్న వల్ల కోరుకొని అందులోనే మనం జీవించి చచ్చిపోతున్నాం మనం. సృష్టి స్థితి లయ అంటే ఏంటంటే, నేను ఈరోజు ఉదయము కొన్ని సృష్టి స్థితి లయ చేసుకుంటాను నేను పొద్దున. అందరం అంతే. నేను ఈరోజు బుధవారము సాయంత్రము వనపర్తికి వెళ్ళి అక్కడ క్లాస్ చెప్పి నేను నైట్కి ఇంటికి వచ్చేయాలి. ఇందులో సృష్టి స్థితి లయ ఏంటంటే, నేను వనపర్తికి సెంటర్కి వెళ్ళాలి అనేది సృష్టి. స్థితి అంటే నేను క్లాస్ చెప్పడం స్థితి, లయం అంటే నేను ఇంటికి రిటర్న్ వెళ్ళిపోవడం.
ఈ మూడు చేసుకున్నాక నా ధ్యాసను ఉపసంహరించుకుంటా, నేను నా వైపు తెచ్చుకుంటా నా ధ్యాసను. నాకు చాలు, ఇంకా ఈరోజు ఇవి సృష్టించుకుంటున్నా అని నా ధ్యాసను నా వైపు తీసుకుంటా నేను. ఇంకా అతను ఆ సృష్టి ఏం జరగదు ఇంకా. కానీ ఈ Srishti Sthiti Laya చేసేటప్పుడు ఎరుకతో చేయాలి, చాలా అవేర్నెస్ ఉండాలి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, టైం తీసుకోవాలి, కొంత నిదానంగా కూర్చోవాలి ఒక దగ్గర. నేను ఈరోజు ఏం సృష్టి చేసుకోవాలి, నా జీవితాన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకుపోవాలి ఆధ్యాత్మికంగా, నేను ఈరోజు బుక్కులు చదవాలి, ధ్యానం చేయాలి, సత్సంగం చేసుకోవాలని చెప్పి ఈ మూడింటిని మీరు Srishti Sthiti Laya చేసే తప్ప ఆ మూడింటిని మీరు పాటించలేరు. మనం ఎలా తయారవునామంటే ఏదన్నా ఒకటి ఆలోచించాలన్నా కూడా మనకు ఓపిక లేదన్నమాట. దేనైనా సృష్టి చేసుకుందాం అనే ఓపిక కూడా లేదు మనకు. ఎవరన్నా తెచ్చిచ్చింటే బాగుండే, ఆలోచించాలనా దాని మీద, నాకు చాలా పనులున్నాయి, నా గురించి ఎవరన్నా ఆలోచించి తీసుకొచ్చి నాకు ఇచ్చిపోతే నేను దాంట్లో జీవిస్తానన్నమాట. అట్లా అట్లా తయారైనా మనం. మన తండ్రి ఆ భగవంతుడు నీవు ఏది అడుగుతే అది ఇవ్వడానికి రెడీగా ఉంటాడు. మనకు అది అడిగే విధానం తెలియదు అన్నమాట. ఏదైనా ఒక దాన్ని మీరు కోరుకున్నప్పుడు మీకు అవి జరగకపోవడానికి కారణము మీ ఆలోచననే, మీ ధ్యాసనే. మన మనసు ఎట్లా ఉంటుందంటే ఏదైనా ఒక దాన్ని కోరుకున్నప్పుడు వెంటనే ఒక నెగిటివ్ వచ్చి కూర్చుంటుంది మనకు, అవి జరగవు, కష్టమే అని చెప్తుందన్నమాట. మీరు అప్పుడు ఎరుకతో ఉండి ఎందుకు జరగవు, ఖచ్చితంగా జరుగుతుంది కదా అని చెప్పి మీ మనసుకు చెప్పినప్పుడు, మీరు ఆ ఎరుక వచ్చినప్పుడు అవి జరుగుతాయి. ఆ నెగిటివ్ ఆలోచనలు కట్ చేసి పాజిటివ్ను ముందుకు తీసుకెళ్ళాలి మనం. ఇవల్ల రెప్పపాటలు జరిగిపోతాయి. మంచి ఆలోచన వచ్చి ఎంబడే చెడ్డ ఆలోచన రావడానికి రెప్పపాటు సమయంలో జరిగిపోతాయి. కొన్ని సెకండ్ల మీద జరుగుతుంది వ్యవహారం. మీరు ధ్యానం మీద ధ్యాస పెట్టినప్పుడు ధ్యానం సిద్ధిస్తుంది మీకు. నాకు ఆలోచన లేకుండా ఉండాలి ధ్యానంలో కూర్చున్నప్పుడు అని మీ ధ్యాస అటువైపు పెట్టినప్పుడు మీకు ఆలోచన లేకుండా అవుతాయి. మీరు అలా కూర్చోకుండా ఏదో గంట సేపు ధ్యానం చేస్తా, గంట అయినాక ఇంటికి వెళ్ళిపోతా నేను అంటే ధ్యానంలో కూర్చుంటున్నావు కానీ నీకు ఆలోచన లేకుండా కావాలా? ఏం దేని కొరకు నువ్వు ధ్యానం చేస్తున్నావు? ఏ స్థితిలోకి వెళ్ళడానికి మీరు అనుకుంటున్నారు మనుషులా? నీ ధ్యాస ఎటువైపు ఉంది? మాకు ధ్యానం కుదరదు అని మీ ధ్యాస అటువైపు తిప్పినప్పుడు మీకు ధ్యానం కుదరదు ఇంకా. అందుకే మనకు జ్ఞానం వచ్చినాక ఎరుక వస్తుందన్నమాట. ఎరుక లేదంటే నీకు జ్ఞానం రాలే ఇంకా.
అంటే ఒక మంచి ఆలోచన జరగకపోవడానికి కారణము ఏదైనా సంకల్పించుకున్నప్పుడు అది జరగకపోవడానికి కారణం మనమే కదా. నాకు వెంటనే నెగిటివ్ ఆలోచనలు వచ్చి నాకు అది భౌతికంగా నాకు దొరకలేదు కదా అని చెప్పి మనం వెంబడే ఎరుక రావాలి మనకు. ఎందుకో నేను నిన్ను అనుకుంటే జరుగుతలేవు, ఎందుకో కారణం ఏంది అని మనకు మనము టెస్ట్ చేసుకోవాలి. ఓహో, నా ఆలోచనలో నెగిటివ్ ఎక్కువ వస్తుంది, అందుకే అవి జరుగుతలేవు అనుకోవాలి మనం. ఎంత ఎరుక వస్తే మనం ఈ వల్ల ఆలోచిస్తాము. కొలంబస్ అమెరికాను కనుక్కోవాలనుకున్నాడు. అప్పుడు ఏమీ లేవు భూమి మీద, స్టీమర్లు కానీ పడవలు ఏమి లేవు. సొంతంగా ఎవరికి వాళ్ళే చిన్న పడవ తయారు చేసుకొని సముద్ర ప్రయాణం చేయాలి. ఆ కొలంబస్ చిన్న ఒక పడవ తయారు చేసుకున్నాడు కట్టెతో, ఒక తెడ్డు తయారు చేసుకున్నాడు. అమెరికాను కనుక్కోవాలని మెల్లగా సముద్ర ప్రయాణం చేస్తున్నాడు అనమాట. సంవత్సరం పట్టింది అమెరికా కనుక్కోవడానికి. సముద్రంలో పోతూనే ఉన్నాడు, పోతూనే ఉన్నాడు. సంవత్సరం అయినాక అమెరికాను చేరుకున్నాడు. ఓ, ఇక్కడ ఉంది కదా అమెరికాని. అప్పుడు అమెరికా వాసులందరూ ఆయనను చూసి ఆశ్చర్యపోయిండ్రు. వచ్చి ఏం చెప్తున్నారంటే అందరు వచ్చి, కొలంబస్ నీవు ఎలా రాగలిగినావు సముద్ర ప్రయాణము, పడవ మునిగిలేదా, నువ్వు చనిపోలేదా, అలలు రాలేదా, తుఫాన్ వచ్చిలేదా నీకు అని అతన్ని అంత నెగిటివ్ మాట్లాడుతున్నమాట ఆయన మీద. ఆ కొలంబస్ ఏం చెప్తున్నాడంటే, మీకు వచ్చిన ఆ తెలివి తక్కువ ఆలోచన రాకుండా నాకు నేను కాపాడుకున్నా. నేను ఎక్కడ జాగ్రత్త పడ్డా అంటే, నా మనసును ఎరుకతో గమనిస్తూ ప్రయాణం చేసిన నేను. నా గన మీకు వచ్చిన ఆలోచన నాకే గాని వచ్చింటే నా పడవ మునిగిపోయేదే, నేను చనిపోయేవాడిని. ఆ చెడ్డ ఆలోచనలు, ఆ నెగిటివ్ ఆలోచన రాకుండా నేను చాలా ఎరుకతో పడవ ప్రయాణం చేసిన నేను అందుకే ఇక్కడ చేరగలిగిన. నన్ను దేవుడు చేర్చలే, నాకు ఎవరు సాయం చేయలే. నా ధ్యాసను ఒక పాజిటివ్గా ఆలోచించి నేను ఇక్కడికి ప్రయాణం చేసిన అమెరికాకు. అంటే ఈ ధ్యాస శాస్త్రాన్ని మనం బాగా అభ్యాసం చేసుకోవాలి. మన ఆలోచనలతో జాగ్రత్త ఉండాలి. ఇది ఎలా వస్తుందంటే, గంట, 2 గంటలు, 3 గంటలు శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ధ్యాస అంతా శ్వాస మీదనే పెడుతూ పెడుతూ బయటికి ఆలోచనలు పోకుండా ఒక గంట 2 గంటలు శ్వాసను ఏకధాటిగా గమనిస్తూ గమనిస్తూ నిద్రపోకుండా ఉండగలిగితే మన లోపల మంచి మార్పు వస్తుంది.
మన ధ్యాస సృష్టి స్థితి లయ ఉంది. ఇప్పుడు నేను బ్యాంక్ వెళ్ళి డబ్బులు 1,00,000 రూపాయలు డ్రా చేసుకొని రావాలి, తెచ్చి వేరే వాళ్ళకి ఇవ్వాలి, ఒక రామస్వామికి ఇవ్వాలి నేను అని నేను సృష్టి స్థితి లయ చేసుకున్నాకనే నా కాళ్ళు బ్యాంక్ వైపు పోతాయి. ఇందులో నేను బ్యాంక్ వెళ్ళాలి అనుకోవడము సృష్టి, స్థితి అంటే డబ్బులు డ్రా చేయడము, తీసుకుపోయి రామస్వామికి ఇవ్వడం అనేది లయము. ఇంకా నా మనసును ఉపసంహరించుకుంటా నేను, నా పని ఈరోజు అదే. కానీ ఆ లయం చేసలేను నేను. ఏం చేసినా నేను ఈరోజు బ్యాంక్ వెళ్ళి డబ్బులు డ్రా చేయాలి అంతవరకు అనుకున్నాక నా మనసును ఉపసంహరించుకున్న ధ్యాసను. నేను రామస్వామికి డబ్బులు ఇవ్వను, ఇంకా నేను రెండే చేసుకున్నా, సృష్టి స్థితి చేసిన, లయం చేయలేదు నేను. ఆయనకి ఇచ్చినట్లు ఫీల్ అయ్యలేను కాబట్టి నేను రామస్వామికి డబ్బులు ఇవ్వడం అసాధ్యం ఈరోజు. అప్పుడు నేను ఇవ్వాలనుకున్నప్పుడు నేను జాగ్రత్తగా నా ధ్యాసను ఆ సృష్టి స్థితి లయం మీద పెట్టాలి. నేను మనము ఆ లయం చేయకుండా డబ్బులు చేసుకొచ్చి అయ్యో నేను రామస్వామికి ఇవ్వాలంటే అతను ఎక్కడ లేడు అని అతని మీద దుర్భాషలాడి ఇంకా అతను డబ్బులు ఇవ్వకూడదు అని మనకు మనమే కోపపడుతుంటాం. అయ్యో నేను ఆ లయం చేసలేను కదా, నేను ఈరోజు అతను డబ్బులు ఇవ్వాలని నేను ఫీల్ అయ్యలేను కదా, నేను వెంటనే ఈ లయం జరగకుండా నా మనసును ఉపసంహరించుకున్నా కదా మధ్యలోనే, అందుకే అతనికి నేను డబ్బులు ఇవ్వలేకపోయినా కదా, నాకు ఈరోజు బస్సు దొరకకపోవడం కారణం అదే కదా. మీకు జరిగిన అన్యాయాలు, మీకు జరిగిన అవమానాలు, మీకు జరిగిన ఇబ్బందులు, మీకు వచ్చిన రోగాలన్నీ కూడా మీరే సృష్టి స్థితి లయ చేసుకున్నారు. ఒక పేషెంట్ను నేను చనిపోతా ఇంకా ఉండను అని ధ్యాస సావు మీద పెట్టినప్పుడు ఏ డాక్టర్ కాపాడలేడు మనల్ని. ఎందుకు? నీ ధ్యాసకు అంత పవర్ ఉంది, అంత శక్తి ఉంది దానికి. అందుకే ధ్యానం చేసే వాళ్ళకు కొంత ధ్యాస శాస్త్రం తెలుస్తుందన్నమాట. మీరు ధ్యానం చేసింది కాబట్టి మాలాంటి వాళ్ళ దగ్గర ప్రకృతి మీకు ఇట్లాంటి మాటలు చెప్పిపిస్తుంది అన్నమాట. తెలిసిన వాళ్ళను తెలియని వాళ్ళకు చెప్పిపిస్తుంది. చెప్పిపించినప్పుడు ఆ తెలియని వాళ్ళు జాగ్రత్తగా విని ఈ ధ్యాస శాస్త్రాన్ని అభ్యాసం చేసుకుంటే ఇంకా మనం అద్భుతంగా జీవించవచ్చు. మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడాలంటే మీ ధ్యాసను దీని మీద పెట్టాలి.
ఇక్కడికి వచ్చే ముందర కొద్దిసేపు ధ్యానం చేసి నేను ఈరోజు సెంటర్కి వెళ్ళి చక్కగా క్లాస్ చెప్పి భోజనం చేసుకొని ఇంటికి రావాలి నేను అని మీరు అట్లాగాన మీ ధ్యాసను ఆ సృష్టి స్థితి లయ చేయకపోతే మీరందరూ ధ్యానం చేసుకొని రెండు మాటలు విని భోజనం చేసుకొని ఇంటికి వచ్చి సరిపోతుంది అని మీ ధ్యాసను అటువైపు మలుపుతున్నారు కాబట్టి మీరు అవే చేయగలుగుతారు. అంటే మేము మాట్లాడినట్లు ఫీల్ అయ్యి మేము ఇంటికి వెళ్ళిపోతే ఆ వల్ల జరుగుతాయి అంటే జరుగుతాయి. ఏది అనుకోకపోతే ఏది జరగదని మనకు తెలిసింది. నీవు చెడు అనుకుంటే చెడు జరుగుతుంది, మంచి అనుకుంటే మంచి జరుగుతుంది. ప్రకృతి తథాస్తు దేవతలు ఉంటారు. అంటే ధ్యానం ఎంత గొప్పదనేది మీకు అర్థం కావాలి. ఏంటంటే నోట్లకెళ్ళి ఒక మాట లేదు, మనసులో ఒక ఆలోచన లేదు. ఆలోచన లేని స్థితి ఎరుకతో ఉండాలి. నిద్రపోవడము, లేకుంటే మనసు బయటకు పోతుంటే ఏవి ఆలోచిస్తుంటే మీరు దాన్ని పట్టించుకోకుండా అవి నిజమే కదా, మంచిగానే ఆలోచనలు వస్తున్నాయి నాకు అని చెప్పి ఏమాత్రము మీ ధ్యాసను ఉపసంహరించుకోకుండా తెచ్చి శ్వాస మీద పెట్టకుండా కానీ అట్లా ఉంటే ఆ గంట 2 గంటలు అవుతుంది, టైం అంతా అయిపోతుంది అన్నమాట. మనము సృష్టి స్థితి లయకారకులము, అంటే మనము సృష్టికర్తలము, దేవుళ్ళ మనము అని ఎంత చెప్పినా మనుషులకు అర్థం కాకపోవడము, చెత్త విషయాలు, అజ్ఞానము మన బుర్రలో ఉండడమే. ఆ అజ్ఞానం ఏం చేస్తుందంటే జ్ఞానాన్ని తీసుకొని అది కలుపు మొక్కలు ఎక్కువ ఉన్నప్పుడు పంట పండదు. ఆ కలుపు మొక్కలు పోవాలంటే 3 గంటలు ధ్యానం చేయాలి. ఆ 3 గంటల మాకు చాలా పనులు ఉన్నాయి, మనసు ఆగదు. మీరు ఈ జన్మలు ఇలాగే ఉంటే మిమ్మల్ని ఎవరేమనరు, కానీ మళ్ళీ భూమి మీదకి వస్తాం మనం, ధ్యానం చేయనీకి వస్తాం, చెప్పనీకి కాదు. అసలు నీకు ధ్యానమే కుదరలేదు, నీకు అభ్యాసం ప్రాక్టీస్ చేసుకుని చచ్చిపోయినావు, నువ్వు శరీరం వదిలిపెట్టినావు. దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ శ్రద్ధ పెట్టకపోవడం. నేను చెప్తున్నా కదా, 3 గంటలు చేయాలి. రాత్రి పగలు 3 అవర్స్ చేస్తే.
ఈ ధ్యాస శాస్త్రాన్ని చాలా ఎరుకతో దాన్ని ఉపయోగించుకోవాలి. ఇది ఒక అస్త్రము, ఇది ఒక బాణం లాంటిది. ఇది ధ్యాస. బండి మీద పోతున్నప్పుడు చాలా ఎరుకతో ఆలోచన మీద ధ్యాస పెట్ట, నేను గమ్యం చేరుకుంటా మంచిగాని. అట్లా కాకుండా పడుతుందేమో, యాక్సిడెంట్ అవుతుందేమో అని ఆలోచించినప్పుడు మనం చేసుకోవాలి. ఈ ధ్యాస శాస్త్రాన్ని మీరు అభ్యాసం చేసుకొని మీ ధ్యాస శాస్త్రాన్ని సంసారం మీద పెట్టకూడదు, ఆధ్యాత్మికత పెట్టాలి. ఎన్నో జన్మలు సంసారంలో మనం మునిగి తేలినాము, మళ్ళీ మునిగి తేలుతున్నాము దాంట్లోనే అన్నమాట. మనం సాధన పెంచుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మలుపు తిప్పుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you.
Meditation practice.